Annamayya జిల్లా రామపురం మండలం కుమ్మరపల్లి గ్రామం సూరకమండ్లపల్లి సబ్ స్టేషన్ ఎదురుగా ఆంజనేయ స్వామి పునఃవిగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు సుగవాసి ప్రసాద్ బాబు స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ పూజారులు పూల హారములతో దుశ్శాలువతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు. ఆంజనేయ స్వామి పునః విగ్రహ ప్రతిష్ఠ మహామంగళహారతి, తీర్థ ప్రసాదములు, పుష్ప నివాసం, అలంకారం, నైవేద్యం అందజేశారు. ఆలయ ధర్మకర్త గుర్రాల వెంకటరమణ, గుడి ధర్మకర్త మన్నేరు వండ్లపల్లి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తాదులు, మహిళలు, భక్తులు, ప్రజలపై కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాగేంద్ర.